మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ మూడు రాజధానుల విషయంలో amaravati రైతులు అయితే అంతర్జాతీయ న్యాయస్థానంలో కూడా కేసు ఫైల్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఎందుకని మీరు అటువంటి స్థితికి వెళ్లాల్సి వచ్చింది?
జై amaravati, జై జై amaravati. జగన్ గారి పరిపాలనలోకి రాగానే మూడు రాజధానులను పెట్టారండి. అది అసలు మాకు ఊహించని సంఘటన. ఇక్కడ రాజధానిగా రైతులు భూములు ఇచ్చిన రైతులకు కానీ లేకపోతే ఐదు కోట్ల ఆంధ్రులకు కానీ అది అసలు ఊహించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ఇక్కడ ఈ చాలా పెట్టుబడులు పెట్టారు. అందులో హ్యాపీనెస్ట్ అని చెప్పేసి ఒక పెట్టుబడులు పెట్టి అది ప్లాట్లు కట్టడానికి ఉన్నారండి. అవి వెంటనే అమ్ముడు పోయినాయి. ఇప్పుడు వాళ్ళు అందులో చాలామంది ఎన్ఆర్ఐలే ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తారు, అంతర్జాతీయంగా పెట్టుబడులు పెట్టారు వాళ్ళు. ఇక్కడ మా పరిస్థితి ఏంది, అందులో చాలా భూములు కూడా ఇవాళ బయట తాకట్లోనే ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ కోసం చాలా వరకు పెట్టారు. ఇవాళ ఆ భూములన్నీ అట్లా ఉన్నాయి కాబట్టి మరి అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలు అందరూ కేసు వేశారు. వేసేపటికి అక్కడ అంతర్జాతీయ కోర్టులో కేసు పడిపోయింది. దాని గురించి కావేడి శ్రీనివాస్ గారు అని చెప్పేసి ఆయన కేసు వేశారు. ఇవాళ అంతర్జాతీయంగా మరి భారతదేశం అక్కడ ఈ రకంగా ఈ రకంగా కేసు వేస్తే భారతదేశంలో అక్కడ ఎంత ఎటువంటి గుర్తింపు ఉంటుంది. మరి మోడీ గారికి కూడా కొంచెం సెగదగిలిద్ది అనుకుంటున్నాం ఈ కేసు గురించి. ఆయన కూడా వచ్చి మోడీ గారికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నాం. అడుగుతారు కదా మీ దేశమే కదా అని చెప్పి ఆయన తప్పకుండా అలాంటి జగన్ గారు ఇలాంటి పనులు ఇంకా పెట్టుబడులు పెట్టండి, వాళ్ళందరి పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా నేను చెప్పిందే మాట, నేను అన్నదే వేదం అన్న రీతిలో చేస్తున్నారండి. ఇంతవరకు అయితే ఆయన నోటెమ్మటి విశాఖ రెండు సార్లు వెళ్ళాడు కానీ ఇక్కడ రాజధాని ఉంటుంది అని చెప్పకుండా విజయసాయి రెడ్డి గారే ముఖ్యమంత్రి అయినట్టు ఆయనే చెబుతున్నాడు రెండు సార్లు, రాజధాని ఇక్కడే, రాజధాని ఇక్కడే, మరి ఎగ్జిక్యూటివ్ రాజధాని వస్తుంది ఇక్కడికి, మరి మీరు అందరూ సర్దుకొని రాండి అని చెప్పి ఉద్యోగస్తులకి ఇంట్లో ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు అయితే రెండు సార్లు వెళ్ళారండి వైజాగ్, ఆయన నోటెమ్మటి చెప్పలేదని అక్కడ ప్రజలు కూడా అనుకుంటున్నారు. మరి వీళ్ళు భూములు రేట్లు పెంచుకోవడానికే ఇది అని చెప్పి అక్కడ వాళ్ళందరికీ అర్థమైంది. ఇప్పుడు అవి కూడా డౌన్ అయిపోయినాయి అని చెబుతున్నారు, అక్కడ ఏం లేదని. ఇక్కడ జగన్ గారు ఆడే నాటకం ఏంటంటే ఆయన ఇప్పుడు అంతర్జాతీయ కోర్టుకి ఈయన తీసుకెళ్లాలండి ఈయన్ని తప్పకుండా. ఎందుకంటే వాళ్ళ పెట్టుబడిదారులు ఏమైపోతారు పెట్టినాళ్ళు. ఇప్పుడు మేము పొలాలు ఉండే కనుక ఇక్కడ కూర్చొని దీక్ష చేస్తున్నాం, మరి వాళ్ళ దీక్ష ఈయనకి తెలియదు కదా వాళ్ళు చేసే పని. అందుకని వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు, మేము ఆశ్రయించాము న్యాయస్థానం. ఇక్కడ న్యాయస్థానం ఆయనకు అసలు లెక్కే లేదు. మేము వాయిదా వేసిన తర్వాత మళ్ళీ నేనేదో విజిలెన్స్ ఆఫీస్ కర్నూలు తీసుకెళ్తాను మమ్మల్ని రేత్రికి రేత్రి బెంబేలు ఎత్తిస్తున్నాడు. ఆ రాజధానిలో జడ్జి గారు మాట చెబితే దానికి అసలు ఆయన కట్టుబడి కూడా ఉండలేదు. తెల్లారి మళ్ళీ జడ్జి గారు ఏదో ఒకటి చెప్పేదాకా వాళ్ళు అట్లా నాటకాలు ఆడుతున్నారు. ఇక్కడ బోల్డ్ మంది వాళ్ళ మాటలిని గుండాగి వాళ్ళ యాభై నాలుగు మంది చచ్చిపోయారు. ఈయనకి కరెక్ట్గా ఇవాళ అంతర్జాతీయ న్యాయస్థానంలో పడింది. జగన్ గారు అక్కడికి వెళ్ళి నుంచోని మాట్లాడితే ఆల్రెడీ ఇవాళ మీకు నేషనల్ వైడ్గా రసాల్ కైమా అనే వాళ్ళు వస్తున్నారని చెప్పి వాళ్ళు అందరూ చెప్పుకుంటున్నారు. వాళ్ళ మీడియాల్లో కూడా తెలుస్తుంది. మిమ్మల్ని అటు నుంచి అట్టే శుభ్రంగా వాళ్ళు తీసుకెళ్తే పోయిద్ది అనుకుంటున్నామండి మేము. ఒక మరి ఆర్థిక నేరస్తుడిగా జగన్ గారు ఈ రకంగా ఇంత చేస్తా కూడా ఆయన మీద అన్ని కేసులు ఉన్నా కూడా మరి అవన్నీ పక్కన పెట్టి మాట్లాడితే అవినీతి జరిగింది అవినీతి జరిగిందని జనాన్ని ఈ రకంగా ఏదించడం, ఇచ్చిన ఫలాలు ఇచ్చిన వాళ్ళని కాకుండా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడంటే ఆయన పట్టుకోండి, మీరు వాళ్ళు కింద మీద పడండి, మమ్మల్ని ఎందుకు ఇట్ట కూర్చోబెడుతున్నారు దీక్షల్లో? మేము పొద్దున్నే సాయంత్రం ఆరోగ్యంగా పాడైపోయి ఆరోగ్యాలన్నీ పాడైపోయి మేము కుయ్యమ్మర్రా అంటే వచ్చి కూర్చోండి. ఎందుకంటే నీ నిరసన కూడా కనపడతలా చేస్తున్నా కూడా తప్పనిసరిగా వచ్చి కూర్చుంటున్నాం. మేము నిరసన సాగించాల్సిందే అని దీక్షతో వస్తున్నాం కానీ మాకేం సరదా కాదు నీ మీద నిరసన చేయటం. నీ శుభ్రంగా ఆ అంతర్జాతీయ న్యాయస్థానం వచ్చి ఈయన అక్కడికి రమ్మంటే అక్కడ పోతే అటు నుంచి అంటే సెర్బియా పోలీసులు ఆ నిమ్మగడ్డ ప్రసాద్ గారిని పట్టుకున్నట్టు జగన్ గారిని కూడా తీసుకెళ్ళి ఆ కోర్టులో న్యాయస్థానంలో నిలబెడితే ఆయనకు అప్పుడు తెలిసిద్ది న్యాయస్థానం విలువేంటో, చట్టాలు విలువేంటో, మరి అవినీతి చేసిన వాళ్ళు ఎంతవరకు నిలబడతారో అప్పుడు తెలిసిద్దండి. ఇప్పుడు తెలియటం ఆయనకి ఏదైనా నా చేతిలోనే ఉంది, నేను ఏదైనా చేయగలను ఒక సీఎం అని అనుకుంటున్నాడు. తప్పకుండా ఆయనకు అలాంటి పనిష్మెంట్ జరగాలండి. ఎందుకంటే ఎవరైనా మేము పోరాడుతున్న శాంతియుతంగా ఉంది. ఇవాళ అంతర్జాతీయ న్యాయస్థానం అంటే మోడీ గారికి కూడా సెగదగిలి ఆయనే పంపిస్తాడు. ఇవాళ ఆయన్ని ఎవరు చెప్పే పని లేదు, మోడీ గారే చెప్పి పోయా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇలాంటిది ఒకటి వచ్చింది పొమ్మని ఆయనే పంపిస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఎప్పుడు అన్యాయం అవినీతి ఎన్నో రోజులు ఉండదు. మా మేము న్యాయంగా మాకు అడిగే హక్కు ఉంది కాబట్టి మేము amaravati గురించి ఫైట్ చేస్తున్నాం. నువ్వు అన్యాయంగా నువ్వు ఆ రసాల కైమా అనే వాళ్ళ దగ్గర అదంతా పెట్టుబడి మీరు ఎట్ట తెచ్చారో ఎట్ట చేశారో వాళ్ళందరికీ తెలుసు ప్రజలకి. వాళ్ళందరూ అసలు దాని మీదే దృష్టి పెడుతున్నారు. మా amaravati కన్నా కూడా ముందు జగన్ గారు ఈ కేసుని ఎట్ట సాల్వ్ చేస్తారా అని చూసుకుంటున్నారు అందరు. నిమ్మగడ్డ ప్రసాద్ గారిని అట్టిడిపిస్తారా, ఈయన పోయి ఎట్ట సాల్వ్ చేస్తారా అని నిన్నే ఒక ఆర్థిక సలహాదారుని పెట్టుకున్నారు. మీరు నెలకు ఐదు లక్షలు ఏమో అంటున్నారు ఆయనకి మొత్తం మీద. మరి ఆయన పెట్టుకొని నలభై మంది కూడా నీకు చాలటం ఆర్థిక సలహాదారులు కానీ ఏ సలహాదారులన్నా నలభై మంది చాల. ఇవాళ కొత్తగా ఒక ఆయన క్యాబినెట్ హోదా ఇచ్చి మరీ పెట్టుకున్నారు. ఎంతవరకు బాధో చూద్దాం. మరి దాన్ని అయితే ఇండైరెక్ట్గా అందరూ ముస్లిం ఆయన్ని పెట్టుకున్నారు, అసలు ఆ కేసు కోసమే అని కూడా చెప్పుకుంటున్నారు జనం. అది ఎంతవరకు బాధో చూద్దాము. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ ఆలోచన మానుకొని న్యాయపరంగా పరిపాలించి శుభ్రంగా ఏ ఆయన మీద ఉన్న కేసులు చూసుకుంటే బాగుంటుంది. ఈ జనాన్ని వదిలిపెట్టి ఈ జనం ఇంకో కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. ఆ మంత్రులు కూడా ఆయన ఏదంటే అదే అంటున్నారు. వాళ్ళకి అసలు న్యాయం లేదు. ఆయన పంది అంటే పంది, నంది అంటే నంది అనే లెక్కలో ఉన్నారు ఆ నూట యాభై మంది కూడా. ఇవాళ అది అంతా మానుకొని శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ పనులు మీరు చేసుకొని మీకున్న ఆర్థ ఆర్థిక లావాదేవీల హవాలా కేసులు అన్నీ చూసుకొని బాగుంటే బాగుపడతారు. లేకపోతే మేము ఇట్టాగే ఈ నిరసనలు చేస్తూ ఉంటాం. నీకు మనశ్శాంతి ఉండవు, నువ్వు ముఖ్యమంత్రి అయినా నీకు అసలు మనశ్శాంతి ఉందో లేదో కానీ రోజు కేసులే నీ మీద. ఇక్కడ ఇక్కడ హైకోర్టులో అసలు అంతర్జాతీయంగా కూడా నీ మీద కేసులు వచ్చినాయి, అవి చూసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నామండి ముఖ్యమంత్రి గారిని. జై.
మేడం, మరి రాజధాని విషయంలో సాక్షి జర్నలిస్ట్ అలాగే ఎడిటర్ కొమ్మినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ కూడా మీరు డిబేట్లో చూసే ఉంటారు. మరి రాజధాని మీద రకరకాలుగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
కొమ్మినేని శ్రీనివాసరావు గారు మా రాజధాని రైతులను అంటున్నారు. రాజధాని మూడు రాజధానులు అంటే అక్కడ రైతులకు ఏం అవసరము, ధర్నా చేయాల్సిన అవసరం, రైతులకు ఏం పని అని అంటున్నారండి. రైతులు భూములు ఇచ్చిన రైతులం కాకపోతే ఎవరు చేస్తారు ధర్నా? రాజధాని కోసం భూములు ఇచ్చింది మేమే కదా, మేం కాకపోతే ఎవరు చేస్తారు? మేము చేసిన తర్వాతనే అందరు చేస్తున్నారు, అందరిలో స్పందన వస్తుంది. మా పొలాలు అన్నీ రాజధాని కోసం ఇచ్చి మేము మొత్తం ఇచ్చి కూర్చుంటే ధర్నా చేయకుండా ఏం చేస్తాము? మళ్ళీనేమో రోడ్లు వేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తాము, ఉండ పొలాల వాళ్ళకి పొలాలు ఇస్తామని అంటున్నారు. ఏమైంది, తీసుకోవచ్చు కదా అని అంటున్నారు. రోడ్లు వేసిన వాళ్ళకి సగానికి సగం మంది సగానికి సగం రోడ్లకు పోయినాయి పొలాలన్నీ. సగం మంది ఉన్నారో లేదో కూడా తెలియదు. మరి సగం మందికి అన్యాయం చేసి సగం మందికి న్యాయం చేస్తారా? అందరం కలిసి రాజధాని కోసం భూములు ఇచ్చినప్పుడు అందరికీ న్యాయం జరగాలి, కానీ కొద్ది మందికి న్యాయం జరిగి కొద్ది మందికి అన్యాయం జరిగితే అది ఎంతవరకు కరెక్టు? రోడ్లు వేసిన వాళ్ళకంట డబ్బులు ఇస్తారంట, ఉంచుతున్నాం కదా రాజధాని అని అంటారు. ఏం ఉంచుతున్నారు? సంవత్సరానికి ఒక పది రోజులు జరిగే అసెంబ్లీ అది ఒక రాజధాని అంటారా? ఆ పది రోజులు జరిగే అసెంబ్లీ కూడా మాకు అవసరం లేదు, తీసుకుపోండి. ఎట్లా అయితే ప్రజావేదిక మీ నాయకుడు పడగొట్టాడో, ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి కట్టినటువంటి ప్రజల సొమ్ముని ఎట్లా పడగొట్టాడో అట్లాగే ఇక్కడ ఉన్న బిల్డింగ్లన్నీ కూడా ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు గవర్నమెంట్కి మీ జగన్మోహన్ రెడ్డిని కట్టమని చెప్పేసి మొత్తం పడగొట్టి ఇక్కడ అనేది లేకోకుండా మా పొలాలు మాకు సదరం చేసి ఇచ్చేసి వెళ్ళిపోమ్మనండి ఇక్కడ నుంచి. మాకు ఆ పది రోజులు జరిగే అసెంబ్లీ కూడా మాకు అవసరం లేదండి.